ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ కార్యక్రమంలో చూడబోతున్నాం. రండి, కార్యక్రమంలోనికి వెళదాం. మొట్టమొదటిగా అమెరికా పరిస్థితి. ఒక అగ్రరాజ్యం మన కంటికి ముందుగా పడుతుంది. ఎలా పడుతుందని చూసినట్లయితే గత కొన్ని రోజుల్లో మాత్రమే $5 ట్రిలియన్ పైగా వారి ఆర్థికం పడిపోయింది. ఇది మాత్రం కాకుండా ప్రతిరోజు పలు లక్షల కోట్లు పడుతున్నాయి. ఇప్పుడు ఎంతో ఒక తీవ్రమైన పరిస్థితిని అమెరికా సంధిస్తుంది. వీటికి కారణం ఈ ట్రంప్ యొక్క రిఫర్మేషన్, లేకపోతే ఆర్థికంలో ఏర్పడేటువంటి కొన్ని కరెక్షన్స్ అని అంటున్నారు. కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవి కరెక్షన్ కాదు, అది గొప్ప పతనము అని చెప్తూ ఉన్నాయి. అందరూ ఏం చెప్తున్నారంటే ఒక ఆర్థిక యుద్ధం మొదలైంది. ఈ యుద్ధంలో పలు రకాలున్నాయి. అంటే ఆయుధాలతో యుద్ధం అనేది ఉంది, వాణిజ్య యుద్ధముంది, సైబర్ అంటే ఇంటర్నెట్ ద్వారా జరిగేటువంటి ఈ యుద్ధం ఉంది. ఇలా పలు రకాలు ఉన్నాయి. ఇందులో ఇప్పుడు వాణిజ్య యుద్ధం మొదలైంది. ఇందులో 34% పన్ను అన్నది చైనాకి విధించారు. ఒక్కొక్క దేశానికి విధించారు. ఇందులో చైనా మాత్రం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చైనా దానికి తిరిగి వారికి యుఎస్కి ఎంతో గొప్ప మొత్తంలో ఒక పర్సంటేజ్ పన్ను విధించారు. వెంటనే 9వ తారీఖు నుండి ట్రంప్ ఏం చేశాడంటే 50% పన్ను పెంచాడు. ఇదే యుద్ధం, వాణిజ్య యుద్ధం. వీరొక గుండు వేస్తే వారొక గుండు వేస్తారు కదా, ఆ విధంగా వీరు పెంచే కొద్దీ వారు పెంచుతూ ఇలా దేశాలన్నీ ముందుగానే ఫ్రాన్స్ చేస్తుంది, కెనడా చేస్తుంది. ఇప్పుడు అందరూ వాణిజ్య యుద్ధంలో ఉన్నారు. ఈ వాణిజ్య యుద్ధం అన్నది గొప్ప పతనాన్ని తెస్తూ ఉంది. ఈ వాణిజ్య యుద్ధ పతనం వల్ల ఏమవుతుందని చూసినట్లయితే అది యుద్ధానికి దారితీస్తుంది, అంటే ఆయుధ యుద్ధానికి దారితీస్తుంది. ఇది మేము చెప్తే మీరు నమ్ముతారో లేదో తెలీదు. సింగపూర్ యొక్క ప్రధాని ఇప్పుడు చెప్పి ఉన్నాడు. ఆయనేంటి తేటగా ఒక 5 నిమిషాలు మాట్లాడాడు. ఆ వీడియో ఇంటర్నెట్లో ఉంది, అది మీరు చూడొచ్చు. అందులో ముఖ్యమైన విషయాలు మాత్రం మేము తెలియజేస్తాం, చూడండి. ఆయన చెప్తున్నాడు, ఈ వాణిజ్య యుద్ధం తీసుకెళ్లి ఒక ఆయుధ యుద్ధానికి దారితీస్తుంది. ఎప్పుడు ఇలా జరిగింది అంటే 1930లో ఇలా జరిగింది అని చెప్తున్నాడు.
Trade wars escalated into armed conflict and eventually the Second World War.
Second world వార్కి దారితీసింది. ఇప్పుడు ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని ఆయన సూచనప్రాయంగా మనకి చెప్తున్నాడు.
ఈ థర్డ్ వరల్డ్ వార్ గురించి మనం అనేకము మాట్లాడుతున్నాం. ఇప్పుడు అది మన ద్వారమునొద్దకు వచ్చి నుంచుంది. ఎంతో స్పష్టంగా గొప్ప రీతిలో ఆర్థిక పతనం. బైబిల్ ప్రకారంగా చెప్తే కరువులు ముగిసి తర్వాత నాలుగవ ముద్రలోనికి, ఆయుధములను గుర్చిన యుద్ధములోనికి లోకం వెళుతూ ఉంది. ఇప్పుడు యుఎస్ యొక్క ఈ కదలిక, వాణిజ్య యుద్ధం అట్లే ఒకవైపు యుద్ధమవుతుందని చెప్తున్నాం కదా, నేరుగా యుద్ధంలోనికి యుఎస్ దిగింది. అదే మనం తర్వాత చూడబోతున్నాం. ఇప్పుడు యుఎస్ ఇరాన్తో ఎంతో సమీపంగా ఒక యుద్ధానికి వచ్చింది. ఈ యుద్ధములో ఏ నిమిషమైనా ఇరాన్ని దాడి చేస్తాం అన్న స్థలానికి ఆయుధాలు నిలిపారు. ఇరాన్ అలాగే నిలిపింది. గత కార్యక్రమంలో మనం ఇది చెప్పి ఉన్నాం. అయితే మరొక ఘట్టానికి వచ్చింది, ఏహెచ్కేలు 38కి వచ్చింది. ఏంటదే అని అడిగినట్లయితే, ఇది మేము అంగీకరించలేము, ఇరాన్ని తాకితే గొప్ప రీతిలో ఆ ప్రాంతంలో యుఎస్ సంధించాల్సి ఉంటుందని రష్యా అనౌన్స్ చేసింది. అదే ఇక్కడ ఎంతో ముఖ్యం. ఇప్పుడు రష్యా ఇందులోకి రావడం అనేది చివరి ఛాన్స్, మనం చెప్పే చివరి రష్యా ఇందులోకి చేరడం అనేది. ఇప్పుడు ఇరాన్ మీద చేయి వేస్తే రష్యా లోనికి వస్తుంది. అయితే ట్రంప్ ఏమంటున్నాడు? ఆ అణుశక్తి ఆ ఒప్పందంలో ఇరాన్ రానంత వరకు మేము యుద్ధాన్ని ఆపడానికి లేదు అని చెప్తున్నాడు. సో ఇప్పుడు ఆ యుద్ధం అట్లే ఎంతో వేగంగా సమీపిస్తూ ఉంది. దీనికి మధ్యలో ఎంతో ముఖ్యమైన ఒక కూటమిని ఇరాన్ ఏర్పరిచింది. అంటే ఇరాన్, రష్యా, చైనా వీరు ముగ్గురు కలిసి ఈ విషయంలో పర్టికులర్గా అణు ఆయుధం న్యూక్లియర్ని తొలగించేది లేదు అనే విధంగా అది మేము యూజ్ చేస్తాం అనే రీతిగా కూటమిని ఇరాన్ ఏర్పరుస్తుంది. ఇప్పుడు వీళ్ళందరూ చేరి ఎంతో ముఖ్యమైన కూటమిగా ఫామ్ అవుతున్నారు. ఈ కూటమియే మూడవ ప్రపంచ యుద్ధంలో ఒకవైపు ఉంటుంది. బైబిల్లో ఇరాన్ని గూర్చి పర్షియా అని, రష్యాని గూర్చి రోష్ అని, చైనాని గూర్చి మెషెక్ తుబాల్ మాగోగ్ అని ఇలా అనేక కార్యాలు ఉన్నాయి. సో బైబిల్లో చెప్పిన ఈ కార్యాలే మన కంటికి ముందుగా తేటగా స్పష్టంగా సంభవిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ కార్యాలు ఎంతవరకు ముగిస్తాయి అని చూసినట్లయితే వాక్య ప్రకారం యేసుక్రీస్తు రాకడ ముందుగా జరగవలసిన సూచనల్లోనికెళ్ళి ఇది ముగిస్తుంది. తర్వాత మరొక ముఖ్యమైన కార్యాన్ని మనం చూడబోతున్నాం. బిల్ గేట్స్ ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పున్నాడు. ఏం చెప్పాడంటే, తర్వాత 10 సంవత్సరాల్లో ఈ ఏఐ టెక్నాలజీ అన్నది డాక్టర్స్, ఇంజనీర్స్ ఎంతో ముఖ్యమైన స్థానాలను అది రీప్లేస్ చేయబోతుంది. హ్యూమన్స్ అవసరపడని చోటుకి, అంటే ఎంతో ముఖ్యమైన వాటికి హ్యూమన్స్ అవసరపడరు అనేటువంటిది ఆయన చెప్తున్నాడు. ఇది ఎలాగ ఫామ్ అవుతుంది అనేటువంటిది గమనించండి. ఒక మహాయుద్ధములో ఒక కనీస రీతిలో జనులు చంపబడతారు. ఆ తర్వాత ప్రజల సంఖ్య తగ్గిన తర్వాత అవసరమైన ప్రజలు లేరు అని చెప్పి దానికి బదులుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక కార్యాన్ని తెస్తారు. అది మాత్రం కాదు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబో టెక్నాలజీతో యూజ్ చేస్తున్నప్పుడు ఒక కృత్రిమ మనిషి ఒక కృత్రిమ జ్ఞానముతో ఉండడం మీరు చూడగలరు. సో మనిషికి ఆల్టర్నేటివ్గా యంత్రమును తెచ్చి కృత్రిమ జ్ఞానముతో నిలబెట్టేటువంటిది. మరొక 10 సంవత్సరాల్లోగా ఇలాగ జరిగే అవకాశాలున్నాయని బిల్ గేట్స్ చెప్తున్నాడు. ఇప్పుడు గమనించండి, 2014లో బిల్ గేట్స్ చెప్పాడు, ఒక గొప్ప పాండమిక్ రాబోతుంది, అది లోకమంతటికీ బాధింపు కలుగుజేస్తుందని చెప్పాడు. 2019 చివరిలో అది వచ్చింది, 5 సంవత్సరాల్లో. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, తర్వాత 10 సంవత్సరాల్లోగా మనుషులను రీప్లేస్ చేసే స్థానానికి ఏఐ వస్తుంది అని చెప్తూ ఉన్నాడు. ఈ ఏఐ గురించి లోకమే భయపడుతుందని అందరూ చెప్తున్నారు. కానీ ఈయన సంతోషపడుతున్నాడు. నేను దీని గురించి సంతోషపడుతున్నాను అంటున్నాడు. టెక్నాలజీ పెరుగుతుంది అంటున్నాడు. ఒక విధంగా లోకాన్ని కృత్రిమ జ్ఞానము, కృత్రిమ మనుషులు ఏలుకునే స్థానానికి వచ్చింది. ప్రకటన 13:15 మన కంటికి ముందుగా స్పష్టంగా నెరవేరుతూ ఉంది. దీనికి మధ్యలో గొప్ప రీతిలో ఆర్థిక పతనము జరుగుతూ ఉంది. ఒకవైపు యుద్ధము జరుగుతుంది. ఇవన్నీ ఏది సూచిస్తుందంటే తర్వాత అగ్రరాజ్యాన్ని ఏర్పరుస్తూ ఉంది. మరొక అగ్రరాజ్యం ఏర్పడుతుందా? అదే మనం చూడబోయే చివరి కార్యం. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ ఎంతో ఒక ప్రాముఖ్యమైన స్టేట్మెంట్ ఇచ్చి ఉంది. EDM అని చెప్తారు. EDM అంటే ఏంటి అని అడిగినట్లయితే యూరోపియన్ డిఫెన్స్ మెకానిజం అని అంటారు. ఒక 15 సంవత్సరాలుగా మనం చెప్తూ ఉన్నాం యూరోప్కి ఒక మిలిటరీ ఏర్పడుతుందని చెప్పి, అమెరికా సహాయంతో నాటో దేశాల కలయిక అని చెప్పి ఒక సైనిక బలమన్నది యూరోప్కి మద్దతుగా ఉండింది. ఇప్పుడు అమెరికా విత్డ్రా చేసింది. సో యూరోప్కి ఒక ప్రత్యేక మిలిటరీ కావాలి అని చెప్పి ఒక కార్యం ఏర్పడింది. మరొక అగ్రరాజ్యానికైనా పునరుద్ధరణ, మరొక అగ్రరాజ్యానికైనా ఆరంభం ఎలాగో చూడండి. ఇప్పుడు ఈ EDM అని చెప్పేటువంటి యూరోపియన్ డిఫెన్స్ మెకానిజం ఇందులో ఏమన్నారంటే జెట్సు, మిజైల్సు, ఎయిర్ మిజైల్సు అన్నిటినీ ఉత్పత్తి చేయాలి. దానికి కావలసిన ఆర్థికము అంతటినీ ఐరోపా దేశాలు దాదాపు 28 దేశాలు ఉన్నాయి, మనందరము కలిసి తేవాలని వారు చెప్పున్నారు. అందులో విశేషం ఏంటంటే మనం ఇక రుణాలు తీసుకోకూడదు, ఎందుకంటే ముందే ఎంతో ఉంది. ఇక రుణాలు తీసుకోకూడదు, ఉన్నంతలోనే మనమేం చేయగలమో చూసి ఒక క్రొత్త మిలిటరీని, ఆయుధములను వచ్చే 5-6 సంవత్సరాలు వాటిని పోగు చేసి వాటిని సమకూర్చాలని చెప్పి యూరోపియన్ యూనియన్ తీర్మానించింది. ఇప్పుడు యోచించండి, రెండవ ప్రపంచ యుద్ధం ముగిసేంతవరకు అమెరికా అగ్రరాజ్యం కాదు. హఠాత్తుగా 1930లోనే అమెరికా యొక్క డబ్బు, అమెరికన్ డాలర్ మధ్యస్థ డబ్బయింది. అప్పుడే అమెరికా అగ్రరాజ్యంగా మారింది. ఈ యూరోపియన్ యూనియన్ చూడండి, ఇంతవరకు 1940లో ఫామ్ అయ్యింది, 51లో రిజిస్టర్ చేశారు, 2001లో యూరో వచ్చింది. ఇంతకాలంగా మౌనంగా ఉన్న యూరోపియన్ యూనియన్ ఇప్పుడు మిలిటరీ ఫామ్ చేస్తుంది. ఎంతో తేటగా తెలుస్తుంది, మరొక అగ్రరాజ్యం ఏర్పడుతుంది. ఈ అగ్రరాజ్యం పడుతూ ఉంది, మరొక అగ్రరాజ్యం స్ట్రాంగ్ చేస్తున్నారు. మన కంటికి ముందుగా 10 దేశాల కలయిక, 7 కొండల ప్రదేశంలో ఒక కూటమి లేస్తుంది. ఇందులో నుండే, ఆ 10 కొమ్ముల్లో నుండే చిన్న కొమ్ము యాంటీక్రైస్ట్ రావాలి. యూరోపియన్ యూనియన్ నుండే చివరి సర్వాధికారి డిక్టేటర్ రావాలి. అతడొచ్చి ఆ హ్యూమన్గా ఉంటాడు. అదే సమయంలో ఈ ఏఐ టెక్నాలజీ అది యూజ్ చేసేవాడిగా ఉంటాడు. ఎందుకంటే బైబిల్లో ప్రకటన 5లో ఉంది. ఇవన్నీ స్పష్టంగా మన కంటికి ముందుగా కనబడుతున్నాయి. ఇవి సంభవింపనారంభించినప్పుడే మన విమోచన సమీపమైనట్టుగా యేసు చెప్తున్నాడు. అప్పుడు ఇవన్నీ కూడా సంభవింపనారంభించాయి. అంటే మన విమోచన సమీపమై ఉన్నది. ప్రభువు అతి త్వరలో రానై ఉన్నాడు. నీ రాకడకు సూచనలు ఏంటని యేసు అడిగినప్పుడు యేసుక్రీస్తు ఏ గుర్తులు చెప్పాడో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ద్వారమునొద్ద నుంచున్న ఆయన ఏ సమయమైనా తలుపు తెరుస్తాడు. ఆయనతో పాటు మనం వెళ్ళేటువంటి ఆ ఒక్క స్థలములోనే మనమున్నాం. సిద్ధపడదాం, ఒక మందను సిద్ధపరచుదాం. ప్రభు రాకడ ఆలస్యమైతే మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you.